రాష్ట్రంలో ఉపాధ్యాయుల బదిలీ ప్రక్రియ ముగిసింది. మొత్తంగా 67,732 మందికి స్థానచలనం కలిగింది. 4 వేల మందికి పైగా పదోన్నతులు దక్కాయి. అత్యధికంగా 31,174 మంది ఎస్జీటీలు బదిలీ అయ్యారు. వీరికి మాన్యువల్ గా, మిగతా కేటగిరీల వారికి ఆన్లైన్ వెబ్ ఆధారిత కౌన్సిలింగ్ నిర్వహించారు. కొందరు ఎస్జీటీలు స్కూల్ అసిస్టెంట్లకు బదిలీ అయినప్పటికీ మెగా DSC నియామకాల తర్వాతే వారిని రిలీవ్ చేయనున్నారు. అప్పటి వరకు పాత బడుల్లోనే పనిచేయాల్సి ఉంటుంది. కొన్ని చోట్ల ఏకోపాధ్యాయ పాఠశాలలో కొత్తవారు బదిలీపై వచ్చే వరకు పాతవారు అక్కడే కొనసాగాలని పాఠశాల విద్యాశాఖ సూచించింది. మొత్తంగా మెగా DSC నియామకాల తర్వాత దాదాపు ఆగస్టులో వీరంతా రిలీవ్ అయ్యే అవకాశం ఉంది. అత్యధికంగా అనంతపురం జిల్లాలో 7,172 మందికి, అత్యల్పంగా విజయనగరంలో 3,587 మంది ఉపాధ్యాయులకు స్థానచలనం కలిగింది. మరోవైపు పదోన్నతుల ప్రక్రియను ప్రభుత్వం ఎక్కడా విమర్శలకు తావు లేకుండా పూర్తి చేసింది. స్కూల్ అసిస్టెంట్ నుంచి గ్రేడ్ 2గా 1,375 మంది, ఆదర్శ ప్రాథమిక పాఠశాలల ప్రధానోపాధ్యాయులుగా 1,592 మంది, స్కూల్ అసిస్టెంట్లుగా 1,510 మందికి పదోన్నతులు లభించాయి.